Our channel. ఈ వీడియోలో మనం మన రేషన్ కార్డులో ఉన్న నేమ్ని తొలగించాలన్నా, కొత్తగా ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేసుకోవాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళకుండానే, మనం మీ సేవలో కూడా అప్లై చేసుకోకుండానే మన మొబైల్లోనే ఈజీగా కొత్త మెంబర్స్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనం మన రేషన్ కార్డులో ఉన్న నేమ్ని కూడా డిలీట్ చేసుకోవచ్చు. అయితే కొత్తగా పెళ్ళైన వారు తమ రేషన్ కార్డుల నేమ్ డిలీట్ చేసుకోవడానికి గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అలా తిరిగినా కానీ 4 to 5 days time పడుతుంది డిలీటేషన్ కావడానికి. మీ సేవలో కూడా ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేసుకోవడానికి మీ సేవల చుట్టూ చాలా రద్దీ అయితే ఉంది. అయితే ఇదంతా కాకుండా మన మొబైల్లోనే చాలా ఈజీగా 10 మినిట్స్లో మనం మన రేషన్ కార్డులో ఉన్న నేమ్ను తొలగించుకోవచ్చు. అలాగే మన కొత్త ఫ్యామిలీ మెంబర్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ముందుగా మనం ప్లే స్టోర్ ఓపెన్ చేసుకొని ఇక్కడ మేరా రేషన్ కార్డ్ టైప్ చేయండి. మేరా రేషన్ కార్డ్ ఇక్కడ కనిపిస్తున్న యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. నేను డౌన్లోడ్ చేశాను, ఓపెన్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి. ఫస్ట్ మీరు మీకు ఏ లాంగ్వేజ్ మీ ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటున్నా. తర్వాత కనిపిస్తుంది కదా ఇక్కడ Department of Food and Public Distribution, Government of India, PMJKAY ration card, instant access of your ration card. దీని ద్వారా మనం మన రేషన్ కార్డ్, అంటే ఇప్పుడు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా. అంటే ఆల్రెడీ ఫ్యామిలీ కొత్త పెళ్ళైన వాళ్ళు వాళ్ళ పాత రేషన్ కార్డులో డిలీట్ చేసుకున్న తర్వాతనే కొత్తది అప్లై చేసుకోవడానికి వీలుంది. అయితే ఈ కొత్తది అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా పాత డిలీట్ చేయించుకోవాలి. డిలీట్ చేయించుకోవాలంటే ఖచ్చితంగా మన ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ దరఖాస్తు అనేది రాసి ఇచ్చిన తర్వాత వాళ్ళు వెరిఫికేషన్ చేసి అప్పుడు డిలీట్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి ఒక కనీసం ఒక 4 to 5 days అయినా టైం పడుతుంది. ఈ యాప్ ద్వారా మనం మనకు అంటే మనం వద్దనుకున్నప్పుడు మన రేషన్ కార్డుని అయితే డిలీట్ చేసేసుకోవచ్చు అందులో నుంచి మన నేమ్ను. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. స్టార్టెడ్. ఫస్ట్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా beneficiary users, department users. First మన బెనిఫిషియరీ యూజర్స్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి. నేను ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేశాను. తర్వాత క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ విత్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. ఓటీపీ వస్తుంది. ఇప్పుడు మీ ఆధార్ ఏ నెంబర్ అయితే రిజిస్టర్ అయిందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. నాకు ఓటీపీ వచ్చింది.
ఓటీపీ తీసుకుంది. వెరిఫై పైన క్లిక్ చేయండి. ఓటీపీ వెరిఫై అయిపోయింది. ఇప్పుడు క్రియేట్ ఎంపిన్ స్కిప్ చేసుకోవచ్చు, లేకపోతే తర్వాత కూడా క్రియేట్ చేసుకోవచ్చు. స్కిప్ చేసేయండి డైరెక్ట్. ఇక్కడ మీ లొకేషన్ అలో పర్మిషన్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, నాకు సంబంధించిన నా రేషన్ కార్డు మొత్తం డీటెయిల్స్ చూపిస్తుంది, నా ఆధార్ నెంబర్తో సహా. ఇక్కడ స్కీమ్ పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్, దాదాపు అన్ని డీటెయిల్స్ చూపిస్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మీ కొత్త రేషన్ కార్డు ఇక్కడ, అంటే ఇప్పుడు ఆల్రెడీ మొన్న ప్రజాపాలనలో వచ్చిన రేషన్ కార్డ్స్ ఉన్నాయి కదా, ఆ రేషన్ కార్డు ఎక్కడ దాకా వచ్చిందో కూడా చూసుకోవచ్చు. అంటే ఆ రేషన్ కార్డు ఎవరైతే వచ్చిందో వాళ్ళకు కూడా ఇలాగే వస్తుంది. ఆల్రెడీ మీ కొత్తగా వచ్చిన వాళ్ళకు ఈ మంత్ నుంచి కూడా రేషన్ ఇస్తామని చెప్పారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఏ టైంకి లాస్ట్ ఎప్పుడు ఎక్కడ రేషన్ తీసుకున్నారో షాప్తో సహా అన్ని డీటెయిల్స్ ఉంటాయి, చూసుకోండి. ఇట్లా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఫస్ట్ ఇక్కడ మేనేజ్ ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంది కదా, ఇప్పుడు మాకు వచ్చేసి టోటల్ 3 మెంబర్స్. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు ఒకవేళ ఇక్కడ డిలీట్ చేయాలనుకుంటే డిలీట్ చేశారనుకోండి, ఇప్పుడు మీకు సంబంధించిన ఒక ఫ్యామిలీ మెంబర్ ఉన్నారు, ఒకసారి డిలీట్ పైన క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. డిలీట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని డిలీట్ చేయండి. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళే చాలా పెండింగ్ ఉన్నాయి, ఇంతవరకు వాళ్ళ అప్రూవల్ కూడా కాలేదు. ఎందుకంటే అందుకే చెప్తున్నా, ఎందుకంటే మీరు కొత్తగా అప్లై చేసుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా డిలీట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు కాబట్టి డిలీట్ చేసుకుంటూనే అప్లై చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి డిలీట్ పైన క్లిక్ చేసుకోండి. ఇది డిలీట్ చేసే ప్రాసెస్. మనం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళకుండానే, పౌర సరఫరా శాఖకు అక్కడికి వెళ్ళకుండానే, మనం ఎలాంటి దరఖాస్తు చేయకుండానే మన రేషన్ కార్డుని ఇక్కడ నుంచి డిలీట్ చేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ ఏ న్యూ మెంబర్ ఉంది కదా, ఇక్కడ నుంచి మనం కొత్త ఫ్యామిలీ మెంబర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, కొత్త యాడింగ్ కూడా ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. అప్రూవ్ అయిన తర్వాత వాళ్ళకు కూడా బియ్యం అనేది వచ్చేస్తాయి. అట్లా ఇదండి ప్రాసెస్. అంతేకాకుండా ఇక్కడ బెనిఫిషియర్స్ రిసీవ్డ్ ఫ్రమ్ గవర్నమెంట్ ఉంది కదా, ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే ప్రతి నెల ఎంతగానో సబ్సిడీ వస్తుంది, అంటే మనం తీసుకునే రైస్కి దానికి సంబంధించిన ఎంతగానో సబ్సిడీ తీసుకుంటున్నాం అనేది కూడా ఇక్కడ వస్తుంది. అలాగే ఇక్కడ సేల్ రిసిప్ట్ కూడా ఈ యాప్ ద్వారా మనం అన్ని చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి రేషన్ కార్డు కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. రేషన్ కార్డును మనం వద్దనుకుంటే గివ్ అప్ కూడా చేయొచ్చు. ఇదండి ఈరోజు వీడియో. అలాగే ఈ రేషన్ కార్డు మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు, దీనిపైన క్లిక్ చేస్తే. ఇది video. Thank you for watching. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని కూడా లైక్ చేయండి. Thank you for watching.